పల్నాడు జిల్లాతో పాటు సత్తెనపల్లిలో కొంతమంది కల్తీ వంట నూనె వ్యాపారులు కల్తీ చేసిన తదితర నూనెలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ మీడియాకు తెలియజేశారు. ఇక నేటి ఆధునిక ప్రపంచంలో కల్తీ లేని ఆహారం దొరకడం ఒక సవాల్గా మారిపోయిందని ఆరోపించారు.
వ్యాపారులు కల్తీ నిర్వహిస్తూ ప్రజల యొక్క ప్రాణంతో చెలగాటమాడుతూ ఉన్నారు. ప్రధానంగా ఇంట్లో వాడే వంట నూనె నుంచి కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఇట్లా ప్రతి దాంట్లో కూడా కల్తీ నిర్వహిస్తూ వాళ్ళు నింపుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు. సత్తెనపల్లి పట్టణంలో అయితే కొంతమంది వ్యాపారులు నూనె గానుగలు నిర్వహిస్తూ వాటిల్లో సరైన నాణ్యత ప్రమాణాలు పాటించకుండా వంట నూనె కానివ్వండి, కొబ్బరి నూనె కానివ్వండి, అలాగే నువ్వుల నూనె కానివ్వండి, వాటిల్లో సరైన నాణ్యత ప్రమాణాలు పాటించకుండా వాళ్ళు కల్తీ నిర్వహిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు అయితే బయట వెల్లువెత్తుతూ ఉన్నాయి. ప్రధానంగా వీటిల్లో వైట్ క్రూడ్ ఆయిల్ అని చెప్పేసి అని వాటిని కలుపుతున్నారు. దీనివల్ల ప్రజల యొక్క రోగాలు బారిన పడుతున్నారని చెప్పేసి అని బయట విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. వంట నూనె తీసుకున్నట్లయితే చాలామంది వంట నూనె అట్లాంటివి వాడటం వల్ల గుండె సంబంధించిన జబ్బులు కానివ్వండి, శ్వాసకోశ సంబంధించిన జబ్బులు కానివ్వండి.